ఇక రష్యా అధ్యక్షుడు పుతిన్ ఈ ఏడాది డిసెంబర్లో భారత్ను సందర్శించనున్నారన్న అంశం ఈ వారం హైలైట్గా నిలిచింది. ఓవైపు అమెరికా రష్యా నుంచి భారత్ క్రూడ్ ఆయిల్ కొనుగోళ్లు ఆపేయాలనే డిమాండ్ నడుస్తుండగా ఈ పర్యటన ప్రాధాన్యతను సంతరించుకుంది. వచ్చే నెల ఐదున వ్లాదిమిర్ పుతిన్ భారత్కి రానుండగా ఆయన టూర్లో రష్యాతో కొన్ని భారీ ఒప్పందాల ప్రకటన రావచ్చని అంచనాలు నెలకొన్నాయి. రష్యా భారత్ ఫోరం ప్లీనరీ సమావేశంలో పాల్గొనేందుకే పుతిన్ భారత్ రాబోతున్నారు.
డిసెంబర్లో భారత్కి రష్యా అధ్యక్షుడు కన్ఫర్మ్ చేసిన రష్యా. ద్వైపాక్షిక ఒప్పందాలు కుదిరే అవకాశం. కెనడాతోనూ భారత్ ద్వైపాక్షిక ఒప్పందాలు. ట్రంప్ టారిఫ్లపై తప్పెట మోగిస్తోన్న వేళ రష్యా అధ్యక్షుడు పుతిన్ భారత్ పర్యటన ఖరారైంది. గత కొద్ది రోజులుగా ట్రంప్ మన దేశానికి ఆఫర్లతో ఊరిస్తున్నారు. రష్యా నుంచి చమురు కొనడం ఆపేస్తే సుంకాలను తగ్గిస్తానంటూ చెప్తున్నారు. అంతేకాదు, ట్రేడ్ డీల్ కూడా తొందరలోనే జరుగుతుందని కూడా చెప్పారాయన. ఈ నేపథ్యంలోనే Russia president India tour confirm కావడం ప్రాధాన్యత సంతరించుకుంది. మోదీ, పుతిన్ సెప్టెంబర్లో జరిగిన స్కో సదస్సులో పాల్గొన్నారు. అప్పట్లో వీరిద్దరి ర్యాపో ప్రపంచ దేశాలను ఆకర్షించింది. తాజాగా డిసెంబర్ ఐదున రష్యా ఇండో ఫోరంలో మరోసారి ఈ ఇద్దరు లీడర్లు కలవనున్నారు. నిజానికి అమెరికా అధ్యక్షుడు ట్రంప్ పదే పదే వాపోయిన తర్వాత భారత్ అమెరికా నుంచి చమురు దిగుమతులు పెద్ద స్థాయిలో చేసింది. అయితే ఈ విషయాన్ని వదిలేసి రష్యా నుంచి క్రూడాయిల్ దిగుమతిపైనే ట్రంప్ ఫోకస్ పెట్టారు. మరోవైపు భారత్ కెనడాతో కూడా సంబంధాలను తిరిగి పటిష్టపరుచుకునే పనిలో పడింది. అంతకుముందు ప్రధానిగా ఉన్న ట్రూడో హయాంలో రెండు దేశాల మధ్య సంబంధాలు దారుణ స్థితికి దిగజారాయి. అసలు పాకిస్తాన్ ఎలా అయితే టెర్రరిస్టులను మన దేశంపైకి ఉసిగొలుపుతుందో, కెనడా కూడా యాంటీ ఇండియా శక్తులకు అడ్డాగా మారింది. అయితే ప్రభుత్వం మారిన తర్వాత పరిస్థితిలో కాస్త మార్పు వచ్చినా సన్నిహితంగా మాత్రం మారలేదు. ఈ క్రమంలోనే మన విదేశాంగ మంత్రి జైశంకర్ కెనడా విదేశాంగ మంత్రి అనితా ఆనంద్ని కలిశారు. వ్యాపారం, ఎనర్జీ, భద్రతా రంగాల్లో రెండు దేశాల మధ్య సంబంధాలను పెంచుకోవాలని నిర్ణయించారు. మన భారత సంతతి వ్యక్తే ఇక్కడ కీలక మంత్రిగా ఉండడంతో కెనడా గడ్డపై ఇకపై భారత్ ప్రతికూల శక్తులకు చోటివ్వరనే అభిప్రాయం వ్యక్తమవుతోంది.